అర్హులైన లబ్ధిదారులకు ప్రభుత్వ ఫలాలు అందించాలనే ఉద్దేశంతో గ్రామ సభలను ఏర్పాటు చేసి ప్రజలకు వివరించడం జరుగుతోందని తహసీల్దార్ వెంకట్రావు అన్నారు. జాబితాలో పేర్లు రాని వారు ఎలాంటి అపోహలకు పోకుండా మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని రావుట్ల గ్రామంలో తహసీల్దార్ రవీందర్రావు ఆధ్వర్యంలో గ్రామసభ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ గృహాల లబ్ధిదారుల ఎంపిక కొరకు ఏర్పాటు చేసిన గ్రామ సభల్లో అధికారులు జాబితాను చదివి వినిపించారు. జాబితాలో పేరు రాని వారు ప్రజాపాలన దరఖాస్తు ద్వారా మళ్లీ దరఖాస్తు చేసుకోవచ్చునని ప్రజలకు సూచించారు. కార్యక్రమంలో తహసీల్దార్ రవీందర్రావు, సిసి సత్యానంద్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
వచ్చేటటువంటిగా నివేదికను సమర్పించబడుతుంది. కాబట్టి ఎవరు కూడా కోపతాపాలకు కానీ ఆవేశానికి కానీ లోను కావద్దని దయచేసి.
ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రక్రియలో భాగంగా మన ప్రభుత్వం ఈ ఇరవై ఆరవ జనవరి నుండి నాలుగు
రాగలని కోరుచున్నాను. బాబన్న గారిని మరియు మన మాజీ ఎంపీటీసీ రాజన్న గారిని స్టేజ్ మీదకి రావాలని కోరుచున్నాను. అలాగే మన వీడీసీ చైర్మన్.
లేదు, మీరు యొక్క మీ వివరాలను ఇవ్వండి, మేము స్వీకరించి వాటన్నింటినీ జాబితా తయారు చేసి పైదారికలకు పంపిస్తాము. మీకు అవసరమైతే ప్రభుత్వం ల్యాండ్ కొనైనా కానీ ఆ యొక్క నివాసం లేని వారికి ఒక ఇల్లు ఇవ్వడానికి గురించి కూడా నిర్ణయించినట్టు మన. అలాగే ఈ స్కీమ్ లో రెండు రకాలుగా స్థలం ఉన్నవారిది ఒక జాబితా, స్థలం లేని వారి జాబితా. స్థలం లేని వారికి
ఇస్తున్న అర్హులైన అందరు లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. దీంట్లో మొదటిది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ప్రజాపాలనలో భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీలకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. పై కార్యక్రమాలలో ఇంకనూ మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది.
ఇందిరా అటువంటి ఎవరికైతే వ్యవసాయం లేని భూమి లేని వ్యవసాయ కూలీలకు మాత్రమే. చాలా మంది మన దగ్గర వ్యవసాయం లేని చాలా మంది ప్రజా ఉంటారు, మెంబర్స్ ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళు వ్యవసాయ కూలీ మాత్రమే చేయాలి హండ్రెడ్ పర్సెంట్. మేము వేరే వారికి వేసుకుంటాము, మాకు ఆత్మీయ భరోసా కావాలంటే వాళ్ళు దానికి అనర్హులు. వాళ్ళు ఖచ్చితంగా వ్యవసాయ వ్యవసాయ కూలీలకు మాత్రమే వెళ్ళాలి. దానితో పాటు మనకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం సంబంధించి కనీసం వంద రోజులకు కానీ ఇరవై ఇరవై రోజులైనా వాళ్ళు పని.